హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఇవాళ సండే కదండి. సండే స్పెషల్లోని ఈ చేపల పేరు అంటే ఏటో నాకు తెలియదు కానీ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చానండి. చేపలు చేసిన అతనైతే కొంచెం సగం సగం చేసి ఇచ్చేసాడండి. మళ్ళీ ఇంటికి వచ్చి తీసుకొచ్చిన తర్వాత కొంచెం నీట్గా ఉప్పు గట్ట వేసుకొని ఆ చెంకలు గట్ట వదిలేస్తారు వాళ్ళు, అది తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా రెండేసి ముక్కలుగా కట్ చేసి ఇంకొంచెం ఉప్పు కారం కలుపుకున్నాను. మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం చూడడానికి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి. నేను ఏ వీడియో పెట్టినా సరే ఫస్ట్ మీకే వస్తుంది. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా హైక్ పాయింట్ ఇవ్వండి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నాను కదా, ఓన్లీ పులుసు కోసం అని ముందుగా ఇలా చేసి పెడతాను. ఫ్రై కోసం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ గరం మసాలా వేసుకుంటే ఫ్రై బాగుంటుంది. ఓన్లీ పులుసులో వేయడం కోసం అని నీచు వాసన గట్ట రాకుండా ఉండాలని ఫస్ట్ ఉప్పు కారం వేసి కొంతసేపు ఇలా ఉప్పు కారం బాగా కలిపేసిన తర్వాత అది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే మసాలా బాగా పడుతుంది, పులుసు అన్నది టేస్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాం రండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోని కొంచెం ఆవాలు వేసుకోవాలి. చేపల పులుసు అన్నది ఆవాలు వేసుకున్న ఆవాల నూనెతో చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇది నేను ప్రజెంట్ మా అత్తమ్మ ఎలాగైతే చేస్తారో తను చేసిన విధంగా చేస్తున్నాను. చిన్న అల్లం ముక్క, ఒక టమాటీ, కొంచెం ఉల్లిపాయలు. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఇవాళ మా మా అత్తమ్మ చేసే విధంగానే చేస్తున్నాను. కొద్ది వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం గసగసాలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. గసగసాల చలవ చేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీలో వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరగ్గా చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నూనె మరిగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. అది వేపేలోపు చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు ముందుగా నానబెట్టేసుకుంటే బాగుంటుంది, లేదంటే గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నా సరే ఇన్స్టెంట్గానే త్వరగానే వచ్చేస్తుంది. వేగుతున్న ఉల్లిపాయల్లోని ఈ టైంలోనే కొంచెం కరివేపాకు వేసుకుంటే చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఊరు సైడ్ అయితే మేము ఇలాగే చేసుకుంటాము. అలాగే మనము తయారు చేసి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది కూడా వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. అంటే మొత్తము ఆయిల్ వేసింది కూడా బాగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ఫ్రై చేయండి ఒకసారి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. ఇది వేపుతున్నంతసేపు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే వేపుకుంటేనే బాగుంటుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టినా సరే త్వరగా వేగిపోదు అనమాట. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఈ మసాలాకి ఎంతైతే అవసరమో అంత వేసుకోవాలి. ఆల్రెడీ మనము చేపల కోసము కొంచెం ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి దీనికి ఎంత అవసరమో అంతే వేసుకోవాలి. చేపల పులుసులోని పులుపైన కారమైనా కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. అంటే నీసు వాసన రాకూడదంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట.
ఇలా వేపేటప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తూ ఉంటుంది. చ ఇది వేపేటప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మనము పక్కన పెట్టుకున్న మ్యాగ్నేట్ చేసిన పక్కన పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, అవి కూడా ఒక్కొక్కటి తీసి వేసేసుకోవాలి. అంటే ఒకదాన్ని ఒకటి తగలకుండా ఇలాగ పేర్చినట్టు వేసుకుంటేనే చేపలు అన్నది చిదక్కుండా ఇరక్కుండా వస్తుంది, బాగా వస్తుంది అనమాట. ఇంకా ఈ టైంలో దీన్ని ఎక్కువ కదపకూడదు. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకున్నాం అనుకోండి, కొంచెం ఉడుకుతాయి అన్నమాట. చూడండి, ఇలా మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, కొంచెం మగ్గు ఆల్రెడీ మగ్గు ఉంటాయి. దీన్ని కదపకూడదు. కలపకుండానే మనం చింతపండు తీసి పక్కన పెట్టుకున్న కదా పులుసు, పులుసు అందులో వేసేసుకోవాలి. ఈ టైంలోనే గట్టెతోని సైడ్ నుంచి నెమ్మదిగా అనమాట, ముక్క ఎరగకుండానే నెమ్మదిగా కలుపుకోవాలి. లేదంటే క్లాత్ పట్టుకొని చుట్టూ ఇలా తిప్పినట్టు చేసినా సరే చేపలు విరగవు. ఎందుకంటే కొంచెం మాత్రమే ఉడికే కదా, చేపలు బాగా ఉడకున్న ముందు పెట్టకూడదు. మనకి ఎంతైతే పులుసు కావాలో తగినట్టుగా వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఈ టైంలోనే మనకి ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయలేవా అనేది చెక్ చేసుకోవాలి. ఈ టైంలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఆయిల్ మొత్తం బయట తేలిపోయింది కాబట్టి మన కర్రీ రెడీ అయిపోయినట్లే చేపల పులుసు. ఈ చేప పేరు ఏటో నాకు తెలీదు, కానీ పులుసు మాత్రం పెట్టాను. ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర పైన వేసేసుకుంటే, కొత్తిమీర వేస్తే చూడండి, ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచుకుంటే మనకి యమ్మీ యమ్మీగా సండే స్పెషల్ చేపల పులుసు రెడీ అయిపోద్ది. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఈరోజు సండే స్పెషల్లోని మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్స్పెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Thank you so much. Happy Sunday అందరికీనా. చేపల పులుసు చూడండి అయిపోయింది. మా వాళ్ళు కూర్చొని దగ్గర తినేస్తున్నాం అందరమేనా. Thank you everyone.